అందరికీ నమస్కారం. numerology పరంగా హీలింగ్ కోడ్స్ గురించి వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా అదృష్టాన్ని, సంపదని, ఆనందాన్ని ఇచ్చేటువంటి హీలింగ్ కోడ్ ఏదైనా ఉందా అని మన ప్రేక్షకులు అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో. అయితే numerology ద్వారా మన సంపదని కానీ అదృష్టాన్ని కానీ పెంచుకోవడం వీలవుతుందా అంటే తప్పకుండా వీలవుతుంది. ముఖ్యమైనటువంటి సంఖ్య మనకి numerology ప్రకారము విశేషంగా అదృష్టాన్ని, సంపదని ఇచ్చేటువంటి సంఖ్య ఏదైనా ఉంది అంటే అది పదిహేను. పదిహేను అనగానే ఏంటి అంటే అందులో ఒకటి కనిపిస్తుంది, మనకి ఐదు కనిపిస్తుంది. ఒకటి అనేది సూర్యుడికి సంబంధించినటువంటి సంఖ్య, ఐదు అనేది బుధుడికి సంబంధించినటువంటి సంఖ్య. అయితే సూర్యుడు బుధుడు ఇద్దరు కూడా చాలా మంచి మిత్రులు. గ్రహ సంబంధంగా చూసినా కూడా ఈ రెండింటి కలయికని మనము బుధాదిత్య యోగం అంటూ ఉంటాం. అంటే ప్రొఫెషనల్ పరంగా, కెరీర్ పరంగా చాలా హై పొజిషన్ ఇచ్చేటువంటి యోగం అన్నమాట. అంటే బుధాదిత్య యోగం అనగా బుధుడు, ఆదిత్యుడు, సూర్యుడు కలిసినటువంటి వాళ్ళిద్దరూ కలిసి ఇచ్చేటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి మంచి యోగమే బుధాదిత్య యోగం. మరి ఒకటి ఐదులో ఈ బుధాదిత్య యోగాన్ని మనము చూస్తున్నాం. సూర్యుడు బుధుడి కలయికను చూస్తున్నాం. అయితే చాలామందికి జాతకాల్లో బుధాదిత్య యోగం లేకపోవచ్చు, కానీ మనము న్యూమరాలజికల్గా హీలింగ్ కోడ్స్ ద్వారా ఎలా దాన్ని మనం పెంపొందించుకోవచ్చు అంటే పొజిషనల్గా కెరీర్ పరంగా మనం ఎలా ఉన్నతి సాధించవచ్చు అంటే వాటికి ఈ పదిహేను సంఖ్యని మనం వినియోగించుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ ఒకటి ఐదు పక్క పక్కన ఉన్నప్పుడు మనం పదిహేనుగా చూస్తున్నాము. అయితే మనం ఈ రెండిని కూడామనుకోండి, ఒకటిని ఐదుని కలిపినప్పుడు మనకు ఆరు వస్తుంది. ఆరు వచ్చేసి శుక్రుడికి సంబంధించినటువంటి సంఖ్య. శుక్రుడు అనగానే సంపద, ఆనందం, అదృష్టం. సో మనకి బుధుడు ఆదిత్యుడు కలిసి మనకి అదృష్టాన్ని ఇస్తారన్నమాట. ఈ సంఖ్య యొక్క అర్థం అది. సో కెరీర్లో ఎలా మనము దీన్ని ఉపయోగించాలి? సూర్యుడు అనగానే మనకి పొజిషను, కెరీరు, ఆరోగ్యము ఇవన్నీ ఇస్తాడు. మరి బుధుడు అనగానే తెలివి, డెసిషన్ మేకింగ్, బిజినెస్ ఇలాంటివన్నీ ఇస్తాడు అనమాట. అయితే ఈ రెండు కలయిక వలన వచ్చేటువంటి శుక్రుడు ఏమి ఇస్తాడు మనకి? కెరీర్లో తెలివిగా ఉంటే సంపద పెరుగుతుంది అని అర్థమవుతుంది. అంటే సూర్యుడికి సంబంధించినటువంటి కెరీర్, బుధుడికి సంబంధించినటువంటి తెలివి, ఈ రెండు ఉపయోగించడం ద్వారా మనకి సంపద అనేది పెరుగుతుంది కదా. అయితే ఎలా ఉపయోగించాలి? మనకి అరిచేయి చూసినట్టయితే అరిచేయిలో బటనవేలు కింద ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని శుక్ర మౌంట్ అంటాం.
ఇది శుక్రుడి స్థానము. ఈ శుక్రుడి స్థానంలో మనం కుడి చేత్తో రాసుకోవాలి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఎడమ చేయిని చూడాలి. ఎందుకంటే ఎడమ చేయి స్త్రీకి సంబంధించిన, స్త్రీ అనగానే మళ్ళీ శుక్ర ఎనర్జీ కాబట్టి ఎడమ చేయిలో ఈ శుక్ర అమౌంట్లో మనము ఈ నెంబర్ని రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఏదైనా గ్రీన్ పెన్ తీసుకోండి, లేదా గ్రీన్ మార్కర్ తీసుకోండి, లేదా గ్రీన్ ఇంకేదైనా కలర్ తీసుకోండి. గ్రీన్ తోటే రాస్తే మంచిదన్నమాట, ఎందుకంటే బుధుడు ఎన్హాన్సింగ్. సో గ్రీన్ పెన్ తీసుకొని మనము ఈ శుక్ర మౌంట్లో పదిహేను నెంబర్ని రాసుకోవాలి. పదిహేను ఇలా రాసుకుని మనము చూసుకోవాలి. అయితే చాలామందికి ఈ శుక్ర మౌంట్లో గీతలు, గంటులు ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. అవి ఎంత ఎక్కువగా ఉంటే మనకి అంత ఎక్కువ ఇబ్బందులు ఆర్థిక పరంగా ఉన్నాయి అని అర్థమవుతుంది అనమాట. ఎప్పుడైతే ఈ పదిహేను సంఖ్యని మీరు ఈ శుక్ర మౌంట్లో రాస్తూ ఉంటారో రెగ్యులర్గా, వాళ్ళకి మెల్లిగా మిగతా, ఎందుకంటే ఆర్థికంగా మనకు ఉన్నతి లభిస్తుంది కాబట్టి మెల్లిమెల్లిగా అక్కడ ఇబ్బందులు, గీతలు, గంటలు అన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. మనం గమనించవచ్చు చాలా క్లియర్గా. అంటే ఏంటి, మనకు ఉన్నతి సాధిస్తూ ఉన్న కొద్దీ మన ఇబ్బందులు తగ్గిపోతూ ఉంటాయి ఆటోమేటిక్గా కదా. సో అలా ఈ పదిహేను సంఖ్యని మనం వినియోగించుకుంటే కనుక మనకి సూర్యుడికి సంబంధించినటువంటి కెరీర్, బుధుడికి సంబంధించినటువంటి తెలివితో రెండింటి కలిపినటువంటి ఎనర్జీ ఇది సిక్స్ అన్నమాట, శుక్రుడు ఎనర్జీ. సో మన సంపదని మనం పెంచుకుంటాం. సో ఈ శుక్ర స్థానంలో ఉండేటువంటి గీతలు అన్ని ఇబ్బందులు, గంటలు మెల్లిగా తగ్గిపోయి మన అదృష్టం ఇంప్రూవ్ అవుతుంది. సూర్యుడికి సంబంధించిన ఎనర్జీ, బుధుడికి సంబంధించిన ఎనర్జీ, అలాగే శుక్రుడికి సంబంధించిన ఎనర్జీ మూడు కూడా వృద్ధి పొందడం ద్వారా మన కెరీర్ బాగుంటుంది, మన తెలివి మనకు ఉపయోగపడుతుంది, సరి అయిన నిర్ణయాలు తీసుకోగలుగుతాము, తద్వారా మన సంపదని పెంపొందించుకోగలుగుతాం. ఇదొక్కటే కాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యతకి కూడా ఈ సంఖ్య ఉపయోగపడుతుంది. ఎందుకంటే శుక్రుడు ఎనర్జీ ఎప్పుడైతే మన అరచేతిలో పెంపొందించుకుంటున్నామో భార్యాభర్తల మధ్య ఉన్న సఖ్యత అనేది పెరుగుతుంది, ఇంట్లో ఆనందం అనేది పెరుగుతుంది, శాంతి అనేది పెరుగుతుంది. సో మీ మీ కెరీర్ పరమైనటువంటి తెలివికి సంబంధించినటువంటి నిర్ణయాలకు సంబంధించినటువంటి, మీ అదృష్టానికి సంబంధించినటువంటి, మీ సంపదకు సంబంధించినటువంటి, అలాగే మీ భార్యాభర్తల స్పౌస్ మధ్య ఉండేటువంటి అన్యోన్యతకి సంబంధించి ఇన్ని ప్రాబ్లమ్స్కి సంబంధించి ఒకటే ఒక best numerological healing code remedy ఏంటి అంటే పదిహేను సంఖ్యని శుక్ర అమౌంట్లో రాసుకోవడం. సో ప్రతి ఒక్కళ్ళు ఎలా రాసుకున్నాం అనేది గమనించండి. ఆ రకంగా రాసుకుని ఈ చాలా సింపుల్ రెమెడీ, దీని ద్వారా మీ అదృష్టాన్ని మీ చేతులతో మీరే మార్చుకోవచ్చు. శుభం.